ప్రైజ్ లార్డ్ అండి. ప్రియులారా, బాగున్నారు కదా? దేవుని యొక్క నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఈ దినం దేవుని యొక్క మాట, దానిని బట్టి మనం ధ్యానించుకుందాం. ప్రభుత్వ మాట కొరకు మనం అందరం కూడా మనందరి హృదయాలు ఆయన తట్టుకెత్తినట్లయితే, మరి మన తండ్రి అయిన దేవుడు మనకి ఏది నేర్పించబోతున్నాడో అది నేర్చుకోవడానికి మనందరం కూడా ఇష్టపడదాం కదా. ఎందుకంటే మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు కదా. ఆయన ఏది మాట ఇచ్చినా ఆయన ప్రేమను బట్టి తను యొక్క మాటని ఇస్తాడు, కానీ ఇంకా ఏమీ లేదు పిల్లలు. ఆయన ప్రేమ మహాప్రేమ, ఎంత ఉన్నతమైన ప్రేమ అంటే ఎంత గొప్ప ప్రేమ. చిన్న ప్రార్థన చేసుకున్న. పరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, కృపగలిగిన నాన్న, నీకు స్తోత్రాలు. ఈ దినం నీవిచ్చే గొప్ప ఉపదేశం కొరకే మా చెవులను మా హృదయాలను తెరవచేసి దానిని విని నైనా విడిచిపెట్టి వారిని ఉండకుండా దేవా, నీ దయగలిగిన పాదం లేత నైనా తండ్రి మేము జీవించచ్చు నైనా బ్రతుకున్నట్లుగా నీ నిత్య జీవం కొరకే మేము అందరం కూడా నైనా సిద్ధపడినట్లుగా మాకు నేర్పించి ముందుకు నడిపించమని యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి. పిల్లల చిన్న ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, హల్లెలూయా. దేవానికి స్తోత్రాలు తండ్రి, ఎంత గొప్ప దేవుడు నాయనా. ప్రియులారా, ఈ దినము దేవుడిచ్చిన గొప్ప మాటను మనం చూసుకుందాము. మరి ప్రకటన గ్రంథంలో మరి 14వ అధ్యాయము 13వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిన్న కూడా ప్రసంగి గ్రంథంలో మాట్లాడిన మాటే, మన్నైనది వెనుకటి వలనే మన్నైపోను, ఆత్మ దేవుని ఇచ్చిన మరి ఆత్మ దేవుని దగ్గర తిరిగి వెళ్ళునన్న మాట తిరిగి ఆయన జ్ఞాపకం చేస్తున్నప్పుడు, ప్రభా మరి నిన్న కూడా ఇదే మాట కదా అంటే ప్రభు అన్నాడు, అవును దానికి సంబంధించిందే నువ్వు మరలా మాట్లాడాలి అని చెప్పి దేవుడు నాకు జ్ఞాపకం చేసిన పిల్లారా, నిజంగా ఎందుకు తండ్రి మరి మరణం గురించి మరి నీవు ఇట్లా మాట్లాడుతున్నావు అన్నప్పుడు, సమీపించి ఉన్నది, మరణ గడియలు సమీపించి ఉన్నది, కానీ మీ మరణం ఎట్లా ఉన్నదని పరీక్షించుకోవాలనేసి దేవుడు మాట్లాడుతున్నప్పుడు నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే ఆయన దయగలిగిన ప్రేమ ఎంత ఉన్నతమైన ప్రేమ. మీరు అనుకోవచ్చు మరణం గురించి ఏంటని మీరు అనుకోవచ్చు, కానీ పిల్లారా ప్రభు దయాళుడు, ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే మరి పుట్టిన ప్రతి మనిషి కూడా చనిపోవాలి కనుక మరి మీ మరణం ఎలా ఉన్నది, మీరు ఎలాగ చనిపోతున్నారు, మీరు మీ యొక్క మరణ దినము సమీపించినప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారన్నది మీకు తెలుసా అనేసి దేవుడు జ్ఞాపకం చేస్తున్నప్పుడు పిల్లారా నాకు చాలా ఆనందం అనిపించింది. అది సరి చేసుకోవడానికి ఈరోజు దేవుడు మాట్లాడుతున్న ప్రకటన గ్రంథంలో 14:13 అంటున్నాడు, అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతులందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి యొక్క స్వరము చెప్పగా వింటిని. నిజమే ప్రియులారా, మరి ప్రభునందు మృతులైన వారి గురించి చనిపోయినప్పుడే ఆ మాట మాట్లాడతారు, కానీ ప్రభు వారు ఇప్పుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, మరణం గురించి ఎక్కువగా జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా భయంకరమైన మరణాలు వస్తున్నాయి కదా. మరి అన్ఎక్స్పెక్టెడ్గా అనేకమైన మరణాలు మనం వింటున్నాం కదా. ఎన్నో మరణాలు మన దగ్గరలో ఉన్నవారేంటి, రక్త సంబంధికులేంటి, మన స్వజనులేంటి, మరి బంధువులేంటి, ఇరుగు పొరుగు వారేంటి, మరి లోకంలో వార్తలేంటి, ఎక్కడ చూసినా కూడా మరణకరమైన వార్త మరి ఎన్నో వింటున్నప్పుడు మన హృదయం చలించిపోతుంది కదా. ఎందుకంటే మనం దేవుని బిడ్డలం కనుక మనకి ప్రేమ ఉంటుంది. అయితే దేవుడు అంటున్నాడు, మరి నీ యొక్క మరణ దినము సమీపించుచుండగా నీ దినం ఎప్పుడో నీకు తెలియదు కదా, మరి నీ మరణ దినం ఎప్పుడో నీకు తెలియదు కదా. ప్రభు యొక్క రాకడ నీ పోకడ నీకు తెలియనప్పుడు నీ యొక్క మరణం ఎలాగుంటుంది? నువ్వు ప్రభునందు మృతుడవైతే నీ యొక్క పేరు పరలోకమందు రాయబడుతుందని దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు పిల్లారా. మరి ప్రకటన గ్రంథంలో మరి ప్రభునందు మృతి నొందిన మృతులు ధన్యులను రాయమంటున్నాడు. మరి ఆది కాండంలో కొంతమంది భక్తుల గురించి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరి యాకోబు గారు, మరి ఆయన అంటున్నాడు, యాకోబు ఆది కాండంలో 47:30 వచనంలో మాట్లాడతారు పిల్లారా. మరి నేను నా పితరులతో కూడా నేను పండుకొనబోచున్నాను అని మాట్లాడుతున్నాడు కదా. మరి ఆయన యొక్క మరణ దినం ఆయనకి తెలిసింది. ఎందుకంటే ఆయన అంటున్నాడు అది మరణం కాదు కానీ పిల్లారా, ఆయన ఏమంటున్నాడు, నేను పండుకోబోతున్నాను, నా పితరులు పండుకొని ఉన్నారు, నేను కూడా పండుకోబోతున్నాను. తనకు తెలిసిపోయింది ఇక నేను సమయం ఆసన్నమైంది, నేను విశ్రాంతిలోకి వెళ్ళాలని. తనకి తన మరణ దినము అర్థమైపోయింది పిల్లారా. దేవుడు తెలియపరచాడు. ఎందుకంటే దేవుడు అంటే కట్టబడ్డాడు, దేవుని చేత నడిపించబడ్డాడు, దేవునితోనే నడిచాడు కనుక యాకోబుకి దేవుడికి నువ్వు మరణం అయిపోతున్నావు అని తెలియజేసినాడు కనుక తన మరణ దినం సమీపించినప్పుడు బిడ్డలందరినీ కూడా దీవించి మరి వాళ్ళందరి దగ్గర వాగ్దానం చేయించుకుంటాడు. నన్ను నా పితరుల దగ్గర తీసుకెళ్ళమని, అక్కడే నన్ను సమాధి చేయమని ప్రమాణం చేయించుకుంటాడు ప్రియులారా. మరి ఆయన యొక్క మరణ దినం గురించి ఏమంటున్నాడంటే, నేను పండుకోబోతున్న పితరుల దగ్గరికి నేను వెళ్ళబోతున్నాను అంటే తన పితరులందరూ కూడా ఒక సమాధి దొడ్డి దగ్గర అందరూ అక్కడ విశ్రాంతిలో ఉన్నారని, నన్ను కూడా అక్కడికే తీసుకెళ్ళాలని తన కుమారుడితో ప్రమాణం చేయించుకున్నారు ప్రియులారా. ఆ యొక్క స్థిరత నీకున్నదా అంటే తను విశ్రాంతిలోకి వెళ్తున్నాడని, తను పండుకోబోతున్నాడని, మరి కొద్ది దినాల తర్వాత ప్రభు లేపుతాడని ఒక నిశ్చయత తనకుంది ప్రియులారా. అలాగే దావీదు మహారాజు కూడా అలాగే అంటున్నాడు కదా, లోకులందరూ కూడా పోవాల్సిన మార్గంలో నేను పోవాల్సి వచ్చింది నా కుమారుడా, మరి నేను వెళ్ళిపోతున్నాను కనుక మరి నువ్వు జాగ్రత్త, దేవుని సన్నిధిలో నువ్వు ఉంటున్నావు కనుక నువ్వు నిందారహితుడిగా ఉండాలి, చాలా భయపడుతూ ఉండాలి, ఆయన మరి చాలా గొప్ప దేవుడు అనేసి ఆయనకి ఎన్నో అప్పగింతలు అప్పగిస్తారు ప్రియులారా. మరి దావీదు మహారాజు కూడా తను పండుకోబోతున్నాడని, తన పితరుల దగ్గరికి వెళ్ళబోతున్నాడని తను కూడా ఒక నిశ్చయత వచ్చేసింది. తను కూడా పండుకుంటాడు, ఒకరోజు దేవుడు లేపుతాడని ఒక నిశ్చయత తనకున్నది ప్రియులారా. అలాగే యోసేపు కూడా తను కూడా అలాగే అంటాడు, నిశ్చయముగా నేను ఇక్కడ మరణిస్తున్నాను, నా యొక్క మరణం నాకు తెలుస్తుంది. ఆది కాండంలోనే 50 అధ్యాయంలో 24 మాట్లాడతాడు. ఇక నాకు మరణము తన సహోదరులందరినీ పిలిచి అంటాడు, నేను చావవలసి వచ్చినది, ఇక నా యొక్క మరణము సమీపమైంది, అయితే దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని ఒక దినాన్ని దర్శిస్తాడు కనుక అప్పుడు నేను నా ఎముకలను ఇక్కడ ఉంచవద్దు, నేను అప్పటికే నా శరీరం కుళ్ళిపోతుంది కానీ ఎముకలు అయితే ఉంటాయి కనుక నా ఎముకలను మీరు భద్రము చేసుకొని అవి తీసుకొని కనానుకు తీసుకొని వెళ్ళండి, నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని దర్శించబోతాడు, ఒకరోజు ఖచ్చితంగా దర్శిస్తాడని తనకు ఒక నిశ్చయత ఉంది ప్రియులారా. చూసారా, మరి మన పితరులకు ఒక నిశ్చయత ఉంది, మేము విశ్రాంతిలోకి వెళ్తున్నాం కానీ మా ప్రభు మమ్మల్ని లేపుతాడు. అదే ఇక్కడ మాట్లాడుతున్నారు, ప్రభు నందు నివృత్తులైన వారు ధన్యులు. వాళ్ళు ప్రభుతో గడిపారు ప్రియులారా, అందుకే వాళ్ళంతా నమ్మకంగా చెప్పగలుగుతున్నారు, మేము విశ్రాంతిలోకి వెళ్తున్నాం, మేము పండుకోబోతున్నాం, ఒకరోజు ప్రభు మమ్మల్ని లేపుతాడని మరి యోబు గారు చెప్పారు, యోసేపు గారు చెప్పారు, మరి దావీదు చెప్పారు, అది చాలామంది చెప్పారు ప్రియులారా. అలాంటి నిశ్చయత నీకున్నదా? మరి ప్రభు నందు నువ్వు మృతుడు అవుతావా, లేకుంటే లోకంలో ఉండి నువ్వు మృతి నొందుతావా? అది తెలుసుకోమని అది జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. ఆయన ఇప్పుడు నువ్వేదో చనిపోతావని కాదు కానీ ప్రియులారా, ఆయన ప్రేమ చాలా గొప్పది, ఆయన ప్రేమ గొప్పది కనుక అంటున్నాడు, ప్రభు నందు ప్రభునందు ఉండి మృతుడైన వాడు ధన్యుడు అని అంటున్నాడు. ప్రభులో ఉండి మనం చనిపోతే మనకేమి కూడా బెంగ లేదు, భయం లేదు. ఎందుకంటే మనం ప్రభునందున్నాము. మరణం ఎప్పుడైనా కూడా రావచ్చు. రేపు ఏమి సంభవించదో మనకి తెలియదని యాకోబు పత్రికలో రాసి ఉన్నాడు. ప్రియులారా, యాకోబు కూడా ఏమంటున్నాడంటే, ప్రభు అందుకే అంటున్నాడు, నీ మరణ దినం ఎప్పుడు నీకు తెలియదు కదా, మరి నువ్వు ప్రభులో నుండి మరణిస్తే, నాయందు నుండి మరణిస్తేనే కదా నువ్వు తిరిగి లేపబడతావు. నాతో నడుస్తూ నువ్వు విశ్రాంతిలోకి వెళ్తే ఒక దినాన్ని నిన్ను లేపి నాతో పాటు కూర్చుని పెట్టుకుంటాను కదా అని ప్రభు మాట్లాడుతున్నాడు కదా ప్రియులారా. మరి యాకోబు పత్రికలో 4:14 ఏమంటాడంటే, మరి ఒకానొక దినాన్ని వెళ్ళి మనము వ్యాపారం చేసుకుని సంపాదించుకుందామని చెప్పుకుని వారులారా, రేపు ఏమి సంభవిస్తుందో నీకు తెలుసా? నీ జీవం ఏ పాటిది అని మరి అక్కడ మాట్లాడుతున్నాడు. నువ్వు అంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి నీ జీవితం కొరకు నువ్వెందుకు ప్రాకులాడుతున్నావు అని అక్కడ కూడా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు ప్రియులారా యాకోబు పత్రికలో. అందుకే అంటున్నాడు, మరి మనం ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు కదా, ఆవిరి వంటి జీవితం కదా, మరి అలాంటి జీవితం కొరకు నువ్వెందుకు తపన పడుతున్నావు? ఎందుకు లోకంలో లోకాశలతో నువ్వు కట్టబడి ఉన్నావు, బంధించబడి ఉన్నావు? నీ యొక్క మరణ దినము నీకు తెలుసా? మరణం ఎప్పటికైనా కూడా వస్తుంది, కానీ ఆ మరణం ఎలాంటి స్థితిలో వస్తున్నది అనేది నీకు తెలుసా అని ఇక్కడ యాకోబు పత్రికలో రాయబడి. అలాగే పేతురు గారు కూడా అంటున్నాడు, గడ్డి పువ్వు లాంటిది నీ జీవితం అని పేతురు గారు కూడా చెప్తున్నాడు. గడ్డి ఎండిపోవును, మరి పువ్వు వాడిపోతుంది అంట ప్రియులారా. మరి మన జీవితం కూడా గడ్డి పోచ వంటిదని, గడ్డి పువ్వు లాంటిదని పేతురు గారు కూడా మనకి జ్ఞాపకం చేస్తున్న ప్రియులారా. అందుకే ప్రభు చెప్తున్నాడు, ప్రభు నందుండి మృతులైన వారు ధన్యులు అంటున్నారు. ఆయనలో ఉండి మృతి చెందితే మనకి ఏ భయం లేదని అంటున్నాడు. అందుకే దేవుడు జ్ఞాపకం చేసిన ప్రియులారా. అలాగా మరి ప్రభువులో మనం నడుస్తూ ఉంటే హనోకు గారు ప్రభుతో నడుస్తూ నడుస్తూనే సడన్ మన ఆయనతో పాటు కొనుక్కోబడ్డాడు. ఏలియా గారు అలాగే మరి రథములు వచ్చి ఆయనను కొనుక్కోబడ్డాయి. ఆయన పిలుపు మనకు వచ్చినప్పుడు మనం ప్రభువులో ఉన్నామా లేదా, ప్రభు నందు ఉంటేనే మనము ధన్యులమని ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేసిన ప్రియులారా. అంతేగాని మీరు ఇప్పుడు చనిపోతారు, ఎప్పుడు ఇదే గురించి మాట్లాడుతున్నారు అనుకోదు ప్రియులారా. దేవుడు హెచ్చరిస్తున్నాడు, దేవుడు నీకు హెచ్చరిస్తున్నాడు అంటే ఆయన ప్రేమ చాలా అద్భుతంగా ఉంది ప్రియులారా, చాలా అద్భుతంగా ఉంది, చాలా ఉన్నతంగా ఉంది. కనుక ఆయన యొక్క హెచ్చరికను మనము స్వీకరిద్దామా? ప్రేమతో స్వీకరించి మన హృదయంలో భద్రపరచుకోను. అవును నిజమే, నా ప్రవర్తన ఎలాగుంది, నా బ్రతుకు ఎలాగుంది, నేను ప్రభుతో నడుస్తున్నానా, లోకంలో నడుస్తున్నానని జ్ఞాపకం చేసుకుని పరిశీలించుకుంటే ఖచ్చితంగా నేను నీ జీవితాన్ని సరి చేసుకుంటావు పిల్లారా. అందుకనే ప్రభు మాట్లాడుతున్న మాటను మనం సంతోషంగా స్వీకరించాలని ప్రభు కోరుతున్నాడు, ప్రభు ఇష్టపడుతున్నాడు. కనుక మనం ప్రభుతో నడవడానికి, ప్రభువులో ఉండే మనం వృద్ధి చెందడానికి మనం ఇష్టపడదాం పిల్లారా. దేవుడి కొద్ది మాటలు దీవించిన గాక, మనందరినీ కూడా ప్రభు నడిపించిన గాక. ఆమేన్.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నువ్వు ఎంత గొప్ప దేవుడు నాయన. ఎందుకంటే ఎటు చూసినా మరణాలే, మరణాలే, మరణాలే. నీ మరణ దినము కూడా సమీపము ఉంది కనుక నువ్వు జాగ్రత్త, నాలో ఉండి మరణిస్తేనే నేను ఒక దినాన నేను నిన్ను లేపుతానని అన్ని కొంతమంది భక్తులను గురించి మాకు జ్ఞాపకం చేస్తావు తండ్రి. అవును దేవా, మేము పరీక్షించుకోవాలి. మీతో నడుస్తున్నామా? మా ప్రయాణం ఎవరితో ఉన్నది? అపవాదితో ఉన్నదా? లోకముతో ఉన్నదా? మరి శాపముతో ఉన్నదా? అది మేము పరీక్షించుకోవాలి ప్రభా నాయన. అలాగే నీతో నడుస్తున్నామా? ఆశీర్వాదంలో ఉన్నామా? జీవంలో ఉన్నామా? ప్రభులో ఉన్నామని పరిశీలించుకొని మరి మీ జీవితాలు ఎలాగ ముగియపడితే మీతోనే ఉంది, మీలోనే ఉంది కనుక మీరు మిమ్మల్ని పరీక్షించుకొని మాట్లాడిన రీతిగా దేవా, ఈ మాటలు మా హృదయంలో భద్రపరచుకొని మేము మీతో నడిపించబడినట్లుగా నీ చేతి సహాయము కొరకే బలిష్ఠుడైన యాకోబు చేతి నీ యొక్క సహాయంతో మేము నడిపించబడినట్లుగా నీవే మాకు సహాయం చేసి నడిపించమని ఎవరైతే వాక్యం వింటున్నారో, ఎవరితో నువ్వు మాట్లాడుతున్నావో వారు సరిచేసుకోవడానికి కృప చూపించి సహాయం చేసి నడిపించమని ఈ కొద్ది ప్రార్థన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.